అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel S H Telugu talks. Andhra Pradesh ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఆర్థికంగా బలహీన కుటుంబానికి సౌకర్యవంతమైన బేసిక్ సదుపాయాలతో కూడిన ఇల్లు అందించడానికి చంద్రన్న ఇల్లు అనే స్కీమ్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ముఖ్యంగా పేద వలసదారులు, అనాథులు, వృద్ధులు మరియు నివాసం లేకుండా ఉండే వారి కోసం రూపొందించబడింది. ఈ స్కీమ్ ద్వారా ప్రభుత్వం వారి జీవితాన్ని మెరుగుపరచడానికి, వసతి సమస్యను పరిష్కరించడానికి మరియు కుటుంబానికి స్థిరమైన ఇంటి భద్రతను అనేది కల్పిస్తుంది. ఈ పథకం కింద దరఖాస్తు ప్రక్రియ అనేది రెండు విధాలుగా అయితే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు, మీరు ఏపీ హౌసింగ్ అధికారిక వెబ్సైటు లేదా పీమే అర్బన్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో వ్యక్తిగత వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు, ఆదాయ ధృవీకరణ మరియు నివాస ధృవపత్రాలు అప్లోడ్ చేయాలి. ఆఫ్లైన్ దరఖాస్తు మీ సమీప meeseva సెంటర్కు వెళ్ళి అవసరమైన ఫారంను ఫిల్ చేసి సమర్పించవచ్చును. meeseva సెంటర్ ద్వారా మీ దరఖాస్తు పరిశీలనకు అయితే పంపబడుతుంది. దీనికి దరఖాస్తు గడువు ఎప్పుడో తెలుసుకుందాం. ప్రస్తుతం చంద్రన్న ఇల్లు పథకం రెండు వేల ఇరవై ఐదు కోసం అధికారిక దరఖాస్తు గడువు తేదీ ప్రకటించబడలేదు. అయితే గత అనుభవాలను పరిగణలోకి తీసుకుంటే దరఖాస్తు గడువు తేదీ త్వరలో ప్రకటించబడే అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల అధికారిక వెబ్సైట్ను తరచుగా సందర్శించడం లేదా meeseva సెంటర్ ద్వారా తాజా సమాచారం పొందడం మంచిది. దీనికి కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసుకుందాం. దరఖాస్తు సమయంలో ఈ క్రింది డాక్యుమెంట్స్ అయితే అవసరమైతే ఉంటుంది. Aadhaar card copy, ration card copy, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ కాపీ, నివాస ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అవసరమైనది ఉంటుంది. ఎలాంటి వారు అర్హులు అవుతారు అంటే ఈ పథకం కింద పేద వలసదారులు, అనాథులు, వృద్ధులు మరియు నివాసం లేకుండా ఉండేవారు అర్హులు. ప్రత్యేకంగా దివ్యాంగులు, వ్యవసాయం కూలీలు, శానిటేషన్ వర్కర్లు, దళితులు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు మరియు ఆదివాసీ సమాజాలకు ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. సహాయం కోసం దరఖాస్తు ప్రక్రియ లేదా ఇతర వివరాల కోసం మీరు మీ సమీప meeseva సెంటర్ దగ్గర వాళ్ళకి సంప్రదించవచ్చు లేదా అధికారిక వెబ్సైట్లోని కాంటాక్ట్ వివరాలను ఉపయోగించవచ్చు. మీరు ఈ పథకం ద్వారా మీ ఇంటి కలను నిజం చేసుకోవచ్చు. అందువల్ల త్వరగా అయితే దరఖాస్తు చేసుకోవడం ప్రారంభించండి. ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో నివసించే వలసదారులు మరియు పేద కుటుంబానికి ఇది అత్యంత ఉపయుక్తం. ఇంటి కలను అను అనుభవిస్తున్న ప్రతి కుటుంబం ఇప్పుడు సులభంగా చంద్రన్న ఇల్లు స్కీమ్ ద్వారా తమ సొంత ఇల్లు అయితే పొందవచ్చు.
సరైన దరఖాస్తు, అన్ని డాక్యుమెంట్లు సమర్పణ మరియు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా meeseva సెంటర్ ద్వారా ఫాలో అప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం ద్వారా మీ ఇంటి కల నిజమవుతుంది. ఇల్లు పొందిన తర్వాత కుటుంబానికి స్థిరమైన వసతి, భద్రత మరియు మంచి జీవన ప్రమాణాలు అయితే లభిస్తాయి. అందుకే ఈ స్కీమ్.